Hello friends, ఒక విద్యార్థి కల, ఒక నాయకుడి చూపు పడిన వేళ మార్పు ఎలా కలుగుతుందో చూస్తారా? Pawan Kalyan జననాయకుడు, ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక చిన్న విద్యార్థి రూపొందించిన బ్యాటరీ సైకిల్ను స్వయంగా తొక్కి దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచాడు. విజయనగరం జిల్లా విద్యార్థి రాజాపు సిద్ధు రూపొందించిన ఈ ఇన్నోవేటివ్ సైకిల్ను పవన్ గారు స్వయంగా వాడి చూశారు. పదవిలో ఉన్న నాయకుడికి ఒక విద్యార్థి ప్రయత్నాన్ని గుర్తించి ప్రోత్సహించడం అంటే నిజంగా గొప్ప విజయం కదా. ఈ సందర్భంగా పవన్ గారు సిద్ధుకి ₹1 Lakh ప్రోత్సాహక చెక్ను కూడా అందించారు. ఇది కేవలం ఒక నిధి ఇవ్వడం కాదు, ఒక యువ మనస్సులో నమ్మకాన్ని నాటడం. ఈ ఫోటోలో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇలాంటి నాయకుడే కావాలి, నిజమైన మార్గదర్శకుడు అనే కామెంట్లు వస్తున్నాయి. పదవిలో ఉన్న పట్టువదలని ఒక సామాన్యుడి మనసుతో పవన్ చూపించిన ఈ వినయశీలత రాజకీయ నాయకుల్లో అరుదైన గుణం. ఒక్క సైకిల్ ప్రయోగం, ఒక పిల్లాడి కల, ఒక నాయకుడి మనసు, ఇవన్నీ కలిసినప్పుడు మార్పు అనే పదం నిజంగా అర్థం పొందింది. మీకు ఈ సంఘటన నచ్చిందా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి. Pawan Kalyan గారి ఈ జెస్చర్కు ఒక లైక్ చేసి ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయక కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. ఇది ఒక మంచి విషయం. సో అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై Pawan Kalyan, జై పవర్ స్టార్. సో ఈ వీడియో కారణం ఆయన చేసిన మంచి పనికే. Thank you, thank you.